హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. అయితే ఏంటంటే ఈ వీడియోలో చాలామంది రైతులు ఈ వెదర్ అప్డేట్ గురించి చెప్పమని అడుగుతా ఉన్నారు. అంటే ఎప్పుడు వర్షాలు పడతాయి, అంటే ఎప్పుడు వర్షాలు పడితే ఎప్పుడు పత్తులు పెట్టుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. నేను ఆ గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, మనకు ఏదైతే తెలంగాణ మొత్తము ఈ నైరుతి ఋతుపవనాలు వ్యాపించాలంటే డేట్ వచ్చేసి 10, 12 డేట్ వరకు విస్తరిస్తుంది అని చెప్పడం జరిగింది. మన వాట్సాప్ గ్రూప్లో ఆర్యన్ మీడియా అనే వాట్సాప్ గ్రూప్లో కూడా నేను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. మన ఉత్తర తెలంగాణ, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ అంటే మనకు ఆదిలాబాద్ కానీ, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాదు, ములుగు, ఈ ఖమ్మం సైడు, ఆ తర్వాత కరీంనగర్ సైడ్ కూడా ఫుల్ ఫ్లెజ్గా వర్షాలు అయితే లేవు అని చెప్పడం జరిగింది. సో ఇప్పటికి కూడా ఒక ఊర్లో వర్షం పడితే ఇంకొక ఊర్లో అయితే వర్షం పడితే పడతలేదు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనము నైరుతి ఋతుపవనాలు కంప్లీట్గా అయితే వ్యాపించలేదని మనమైతే ఇక్కడ గమనించవచ్చు అనమాట. సో ఎప్పటి వరకు వర్షాలు పడతాయనే పూర్తి సమాచారం అయితే చూద్దాం. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ లైక్ చేస్తేనే ఎక్కువ మందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయకపోతే వీడియోలు చేసి కూడా వేస్ట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి అనమాట. ఫస్ట్ అయితే మనకు ఈ నైరుతి ఋతుపవనాలు అనేటివి ముఖ్యంగా మనం ఈ వీడియోలో తెలంగాణ గురించి అయితే మాట్లాడుకుందాం. కాబట్టి తెలంగాణ గురించేలో మాకు ముఖ్యంగా దక్షిణ తెలంగాణ అంటే పాత మహబూబ్ నగర్ డిస్టిక్లో మాత్రమే వ్యాపించినాయి, మంచిగా వ్యాపించినాయి అన్నమాట. అంటే పాత మహబూబ్ నగర్లో మంచి వర్షాలు పడ్డాయి. అంటే ఒక 2 రోజులు అయితే మంచి వర్షాలు పడ్డాయి. కాబట్టి అక్కడ రైతులు చాలామంది రైతులు కూడా పత్తి విత్తనాలు అయితే విత్తుకోవడం జరిగింది. 90% రైతులు అయితే విత్తుకోవడం జరిగిందనమాట. సో మరి దక్షిణ తెలంగాణ నుంచి మనకు హైదరాబాద్ వరకు అయితే వర్షాలు అయితే పడతా ఉన్నాయి. ఇప్పటికి కూడా 1-2 డేస్ నుంచి కూడా వర్షాలు అయితే పడతా ఉన్నాయి. కానీ హైదరాబాద్ నుంచి ఉత్తర తెలంగాణ వైపు వస్తే వర్షాలు అయితే అంత మొత్తంలో అయితే విస్తరించలేదు. అంటే నైరుతి ఋతుపవనాలు అయితే విస్తరించలేదు అనమాట. అంటే నైరుతి ఋతుపవనాలు ఇంకా విస్తరించడానికి ఎంత టైం పడుతుంది కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఉత్తర తెలంగాణకు విస్తరించడానికి ఇంకా 48 గంటలు పట్టే అవకాశం ఉన్నట్టయితే కనబడుతోందన్నమాట. అంటే ఇంకొక 2 డేస్లో కంప్లీట్గా విస్తరించే అవకాశం అయితే ఉందన్నమాట. మొత్తం ఆదిలాబాద్ వరకు అంటే ఉత్తర తెలంగాణ వరకు విస్తరించాలంటే ఇంకొక 2 డేస్ అయితే పడుతుంది అన్నమాట. సో 2-3 మనకు ఈ 2 రోజుల తర్వాత ఒక 2 నుంచి 3 రోజుల వర్షాలు అయితే పడతాయి అన్నమాట. కొద్ది వరకు అయితే పడతాయి. అంటే అప్పటికి కూడా మనకు ఇంకొక నైరుతి ఋతుపవనాలు విస్తరించినప్పటికి కూడా మనకు వర్షాలు అయితే అంత బాగా అయితే పడాయి. ఇక్కడైతే రైతులు అయితే గమనించండి అనమాట. అంటే మామూలుగా ఇప్పుడు కూడా కొన్ని చోట్ల వర్షాలు పడ్డాయని చెప్పేసి చాలామంది రైతులు పత్తి విత్తనాలు అయితే పెట్టేస్తూ ఉన్నారు. ఆ పత్తి విత్తనాలు పొడిలో ఉంటే కొద్ది వరకు డ్యామేజ్ అయినప్పటికీ వర్షం పడ్డప్పుడు మొలుస్తాయి. కానీ కొద్దిగా తడి ఉండి మనం పెట్టినామనుకోండి అవి ఉబ్బి మురిగిపోయే అవకాశం అయితే ఉంటుంది మళ్ళీ వర్షం పడకపోతే. మీరు ఎట్లా పెడతారంటే ఖచ్చితంగా ఈరోజు పత్తి విత్తనాలు పెడితే అందులో తడి ఉంటే పత్తి విత్తనాలు పెట్టినామనుకోండి, ఆ తర్వాత ఆ రోజు ఉన్నా లేదంటే నెక్స్ట్ రోజన్నా నెక్స్ట్ 2 రోజుల తర్వాత అన్నా వర్షం పడితేనే అవి మొలుస్తాయి అన్నమాట. లేకుంటే అవి ఖరాబ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మంచిగా ఒక 60 mm వర్షపాతం పడ్డ తర్వాతనే మీరైతే పత్తి విత్తనాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అయితే లేట్ అయినా కూడా ఏం పర్లేదు, కానీ వర్షం మించం పడ్డ తర్వాతనే పెట్టుకోవచ్చు. అయితే వర్షాల గురించి మాట్లాడుకున్నట్లయితే మనకు ఈ ఉత్తర తెలంగాణ అంటే మనకు ఏదైతే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మలు, నిజామాబాదు, ఆ తర్వాత కరీంనగర్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలకు అన్నిటికీ మంచి వర్షాలు ఒక 2-3 డేస్లో అయితే పడతాయి. అప్పుడు కూడా పెట్టుకోవచ్చు అంటే ఖచ్చితంగా నేనైతే అది మీ ఆప్షన్ అన్నమాట. ఎందుకంటే ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇంకొక 10, 12, 13 తర్వాత ఒక 4-5 రోజులు గ్యాప్ ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత 17, 18, 20 ఆ డేట్లలో కొద్ది ఇంకొక మంచి వర్షం పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు పత్తులు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదని కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఒక కొంత ప్రాంతంకు మంచి వర్షం పడితే దాని పక్కన ఉన్న విలేజ్లకైతే పడతలేదు. కాబట్టి మీ విలేజ్కు మంచి వర్షం పడ్డ తర్వాత మీరైతే పెట్టుకోండి, అది మీ ఆప్షన్ అనమాట. మీ మీద అయితే డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ మనమైతే కొన్ని డేట్స్ అయితే చెప్పడం జరిగింది. ఈ డేట్స్లలో అయితే ఖచ్చితంగా ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే పడతాయి. అంటే మనకు 10, 11, 12, 13 డేట్లలో ఉత్తర తెలంగాణకు వర్షాలు అయితే పడతాయి. ఆ తర్వాత ఒక 4-5 రోజులు గ్యాప్ ఉండి మళ్ళీ 17, 18 ఆ టైంలో అయితే మంచి వర్షాలు పడతాయి. అప్పుడైతే మన పత్తిలు పెట్టుకునేంత మంచి వర్షం అయితే మనకు 17, 18, 20, 22 డేట్లలో అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదని కనుక చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు పెట్టుకోకున్నా పర్లేదు, కానీ మంచి వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరైతే 17, 18, 20, 22 ఆ డేట్లలో అయితే ఖచ్చితంగా మంచి వర్షం అయితే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు పెట్టుకుంటే అయితే బెస్ట్ అనమాట. అయితే ఇప్పుడు పెట్టుకునే వాళ్ళు ఏంటంటే కొద్దిగా మొలకలు వచ్చిన తర్వాత అవి వారం రోజులైనా ఆగుతాయి, కానీ మొలక రాకుండా మాత్రం ఖచ్చితంగా అవి మురిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మొలక వస్తే మాత్రం ఒక వారం రోజులు వర్షం పడకపోయినా అవి అయితే ఉంటాయి, కానీ వారం రోజుల తర్వాత వర్షం పడకపోతే మాత్రం ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇప్పుడు పెట్టుకునే వాళ్ళు కొద్దిగా ఆలోచించి అయితే పెట్టుకోండి. ప్రతిసారి మనం గింజలు కొనుక్కొని వచ్చి పెట్టమంటే ఒకటి లేబర్ కాస్ట్, ఆ తర్వాత విత్తనాల ఖర్చు చాలా ఎక్కువైపోతుంది. కాబట్టి సఫిషియెంట్ వర్షం కోసం చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 17 డేట్ తర్వాత పెట్టుకోవచ్చు. లేదు ముందే పెడతాము అని అనుకుంటే ఖచ్చితంగా మీరైతే మనకు ఉత్తర తెలంగాణ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ 10, 11, 12 డేట్లలో కొద్ది వరకు వర్షాలు పడే అవకాశం అవుతుంది. కాబట్టి అంటే నైరుతి ఋతుపవనాలు విస్తరిస్తున్నాయి కాబట్టి పడతాయి. కాబట్టి మీరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, వెయిట్ చేయాలనుకుంటే ఇంకో కొన్ని రోజులు కూడా వెయిట్ చేయొచ్చు. సో ఇదైతే మన తెలంగాణ గురించి వాతావరణ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నేనైతే చెప్పింది కాదు, ఇది నేను కంప్లీట్గా వేరే ఏదైతే ఐఎండి కానీ స్కైమేట్ కానీ ఆ తర్వాత ఇతర సంస్థలు చెప్తున్న దాన్ని కలెక్ట్ చేసి మీకోసం అందిస్తూ ఉంటాను ప్రతిసారి. కాబట్టి ఇలాంటి వీడియోల కోసం మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయకుంటే లైక్ చేయండి. Thank you.